హలో అండి, అందరికీ నమస్కారం. సో ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్ల వ్యవస్థను కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళని విధుల్లో నుంచి పక్కన పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఇక అప్పటి నుంచి ఈ వాలంటీర్ల వ్యవస్థ మొత్తం కూడా వాళ్ళని విధుల్లోకి తీసుకోండి అంటూ అనేక ధర్నాలు అనేటువంటివి అయితే చేస్తూ ఉన్నారు. చాలామంది అధికారులకు కూడా వాళ్ళు వినతిపత్రాలు కూడా అందజేసుకోవడం అయితే జరిగింది. బట్ మనకు గవర్నమెంట్ ఏ విధమైనటువంటి అవకాశం కూడా మనకు ఈ వాలంటీర్ల వ్యవస్థకైతే కల్పించలేదన్నమాట. రీసెంట్గా మనకు ఈ యొక్క తుఫాన్ ప్రభావాలతో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో సో వాళ్ళని వాలంటీర్ల వ్యవస్థను వినియోగించుకోవడం అయితే జరిగింది. సో దాని తర్వాత మరలా కూడా వాళ్ళని పక్కన పెట్టేశారనమాట. సో ఈ నేపథ్యంలో వాళ్ళు చాలా అంటే చాలా రోజుల నుంచి కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళకి జీతాలు ఆపేస్తున్నారని, అట్లాగే వాళ్ళని విధుల్లోకి తీసుకోండి అంటూ వాళ్ళు చాలా నిరసనలు అయితే చేస్తూ ఉన్నారు. బట్ తాజాగా ఈరోజు మనకు మన యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ వాలంటీర్ల వ్యవస్థ మీద స్పందించడం అయితే జరిగింది. సో అయితే మనకు వీళ్ళని విధుల్లో నుంచి కంప్లీట్గా తొలగిస్తున్నారా లేదా విధుల్లోకి ఏమైనా తీసుకునే ఛాన్స్ ఏమన్నా ఉందా, అలాగే చూసుకుంటే మనకు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు విడుదల చేసేందుకు ఏమన్నా సన్నద్ధలు చేస్తున్నారా, ఈ విషయాల గురించి అయితే మీకు క్లియర్ కట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చేద్దాము. సో ముందుగా మనకు ఒక చిన్న ప్రమోషన్ రావడం జరిగింది. శ్రీ మైసూరి చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. సో ఇప్పటి వరకు మీరు ఎన్నో దగ్గరలో జాతకం చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే వెంటనే గురూజీ గారికి కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ గురూజీ గారు మీ సమస్యకు పరిష్కారం అయితే చూపిస్తారనమాట. సో మీ ఇంట్లో మీ యొక్క వ్యాపార అభివృద్ధి సమస్యలు కావచ్చు, ప్రేమ పెళ్లి సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవల సమస్యలు కావచ్చు, పిల్లల పోరాటం సమస్యలు కావచ్చు, ప్రతి ఒక్కదానికి కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయితే ఫోన్ ద్వారానే జాతకం అయితే చెప్తారనమాట. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine six double six eight two eight two two three నెంబర్కి కాల్ చేసేయండి. ఇక వివరాల్లోకి వచ్చేసినట్లయితే మనకు తాజాగా మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వాలంటీర్ల వ్యవస్థ మీద ఒక కీలకమైన ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. సో వాలంటీర్లను ఇంకా నుంచి కొనసాగించలేము అని నిర్ధారించి చెప్పడం అయితే జరిగిందనమాట. బట్ మనకు వాలంటీర్ ఈ వాలంటీర్లకు సంబంధించి అయితే ఈ యొక్క ఎన్నికల ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు పదివేల రూపాయల జీతం అయితే పెంచుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తీసుకొచ్చారు మేనిఫెస్టోలో. బట్ ఇప్పుడైతే మనకు వాలంటీర్లను కంప్లీట్గా వాళ్ళని పక్కన పెట్టేసేటట్లయితే చెప్తూ ఉన్నారనమాట మంత్రి నారా లోకేష్ గారు. అందుకొరకు వాళ్ళైతే ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో అట్లాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క వాలంటీర్లకు గత సంవత్సరం ఏప్రిల్ మే నెలలో వేతనాలు అనేటువంటివి చెల్లించారంటూ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉంది కదా, సో వాళ్ళు ఈ ప్రభుత్వము మనకు వాళ్ళందరికీ కూడా వేతనాలు అనేటువంటివి చెల్లించాలంటూ కూడా చెల్లించారంటూ కూడా ఆరోపణలు అయితే తీసుకువచ్చారనమాట ఈ ఈ కూటమి ప్రభుత్వం అధికారులు. సో దీనితో పాటుగా వాలంటీర్ల వ్యవస్థ మీద మనకు మంత్రి నారా లోకేష్ గారు ఏం చెప్పారంటే, సో ఇక పుట్టని బిడ్డకు పేరెలా పెడతామంటూ చెప్పడం అయితే జరిగిందనమాట. వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించలేము, అంతేకాకుండా వీరికి గౌరవ వేతనాన్ని నెలకు ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు రెట్టింపు చేసి ఇస్తామని కూడా చెప్పాం. బట్ మనకు ఇప్పుడు దాన్ని కూడా నిలిపివేసేటట్లయితే చూస్తూ ఉన్నారనమాట. సో అయితే ఈ వాలంటీర్ల వ్యవస్థ అట్లీస్ట్ వాళ్ళకి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలన్నా విడుదల చేయమని అధికారులను అయితే కోరినప్పటికీ వాళ్ళు ఏ విధమైనటువంటి అవకాశం కూడా కల్పించడం లేదనమాట, ఏ విధంగా కూడా స్పందించడం లేదు. సో దీనికి సంబంధించి చూసుకుంటే ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల కోట్ల ఆర్థిక లోటుతో రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్తో నడుస్తూ ఉందన్నట్లుగా మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు. జీతాలు ఇవ్వటానికి సైతం ప్రభుత్వం ఇబ్బందులు అయితే పడుతుంది. సో కేంద్ర సహకారంతో నెట్టుకొస్తున్నామంటూ నారా లోకేష్ గారు అయితే తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే అట్లీస్ట్ వాళ్ళకి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు కూడా ఇవ్వలేమంటూ కరాఖండిగా అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకేనా. సో ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే వాలంటీర్ల మీద ఎటువంటి హోప్ కూడా లేనట్లే కనిపిస్తుంది మనకు. కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చాక వీళ్ళందరినీ కూడా కంప్లీట్గా పక్కన పెట్టేసింది. బట్ వాళ్ళకి శాలరీలు కూడా నిలిపివేసింది అనమాట. వీళ్ళు మాత్రం ఏదో ఒక చిన్న హోప్తో నిరసనలు చేస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, లేఖలు రాస్తూ ఉన్నారు కంటిన్యూస్గా కూడా. ఓకేనా. బట్ ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి స్పందించడం కూడా రావట్లేదు అనమాట. ఏ విధమైన ఏ విధమైనటువంటి జవాబు కూడా రావట్లేదు వీరి కొరకు. సో ఎటుకేలకి ఈ రోజున మంత్రి నారా లోకేష్ గారు తేల్చి చెప్పడం అయితే జరిగింది, వాలంటీర్లను కొనసాగించేది లేదు అని కరాఖండగా అయితే చెప్పడం అయితే జరిగింది. సో మరలా ఏమన్నా కొత్త వ్యవస్థని తీసుకొచ్చేందుకు అవకాశం ఉందా అనే విషయం మీద ప్రభుత్వము ఇంకా ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. బట్ ముందు ముందు రోజుల్లో ఇటువంటి అప్డేట్స్ గురించి మన ఛానల్ ద్వారా చెప్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.